సునియే సునియే సునియే. ఏంటండి భయపడ్డారా సునియే సునియే అంటున్నానని? జస్ట్ ఏం లేదండి, ఇదిగోండి ఈరోజు నేను సున్నుండలు చేయబోతున్నాను అనమాట. సో సునియే సునియే సున్నుండాక స్టోరీ, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉండేటటువంటి సున్నుండలు ఇప్పుడు నేను చేయబోతున్నాను. చూస్తున్నారు కదా ఇప్పుడు. సో ఇది ఈ కప్పుతోటి నేను రెండు కప్పులు తీసుకున్నాను అనమాట మినప్పప్పు. తర్వాత ఇదే కప్పుతో వన్ అండ్ హాఫ్ అవర్ మనం తిగే తినే షుగర్ని బట్టి షుగర్ తీసుకోవచ్చు. నేనైతే ఒకటి బావు తీసుకున్నాను దీంతో. దాంతోపాటు ఇదిగోండి ఒక నాలుగు యాలకులు, ఆ తర్వాత సరిపడ నెయ్యి. ఇదైతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఫ్రెండ్స్, దుర్గా నెయ్యి వాడుతున్నా. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే నెయ్యి యూస్ చేయొచ్చు. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ మినపప్పుని దోరగా వేయించుకోవాలన్నమాట. ఎట్లా అంటే కొంచెం రెడ్డిష్ కలర్ వస్తుంది మనకు, అప్పటి వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, జస్ట్ చిన్నగా స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈలోపు మీరు కూడా రెడీ అయిపోండి సున్నుండ తినడానికి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మరి మన పప్పు అయితే ఇప్పుడు ఫ్రై అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా కలర్ చేంజ్ అవుతుందో చూడండి, కలర్ ఎంత చక్కగా చేంజ్ అయిందో. యాక్చువల్గా పొట్టుపప్పు ఎందుకు అంటే పొట్టుపప్పు హెల్త్కి మంచిది, ప్లెయిన్ పప్పులో ఏముండదు. అందుకనే నేను పొట్టు మినపప్పు తీసుకున్నాను. సో ఇది ఏం చేయాలంటే ఇప్పుడు బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇది ప్లస్ షుగరు ఇలాచి కలిపి మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. అందులో వాటర్ కానీ ఏది కానీ యాడ్ చేయొద్దు అనమాట. జస్ట్ ఈ పప్పు చల్లారిన తర్వాత ఇది షుగర్ తర్వాత ఇలాచి మూడు మిక్స్ పట్టాలి. మిక్స్ ఎలా పట్టాలి అంటే మరీ మెత్తగా పట్టకూడదు, మరీ బరకగా పట్టకూడదు అనమాట. మీడియం సైజులో పట్టాలి. సో అది ఎలా పట్టాలో కూడా చూపిస్తాను మీకు. ప్రస్తుతం అయితే దీన్ని చల్లార్చుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మరి ఇప్పుడైతే నేను ఇందులో పప్పు షుగర్ ఇలాచి కలిపేసాను. సో దీన్ని ఇప్పుడు మనం బరకగా మిక్సీ పట్టుకుందాం. అంటే మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా కాదు, ఓకేనా? ఇంకొకటి ఫ్రెండ్స్, మనం ఇది మిక్సీ పట్టేటప్పుడు జార్ అనేది చాలా పొడిగా ఉండాలి, తడిగా అస్సలు ఉండకూడదు. చూసారు కదా చక్కగా డ్రై అయిపోయింది ఇది. వాటర్ అనేది కొంచెం కూడా దీనికి తగలకూడదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎలా పట్టాను నేను. ఇదిగోండి, ఇలా అన్నప్పుడు మనకు కొంచెమే బరక అనిపించాలన్నమాట. మరీ మెత్తగా పడితే మనకి నోటికి చుట్టుకుపోతుంది సున్నుండ అనేది. సో ఇలా బరకగా పడితే ఇప్పుడు మంచి తినడానికి కూడా బాగుంటుంది. సో దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత మనం నెయ్యి అనుకున్నాం కదా, నెయ్యి ఆ నెయ్యి వేసేసుకొని సున్నుండలు కట్టేసుకోవడం అంతే ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ అయిన రుచికరమైనటువంటి సున్నుండలు మనకి ఇప్పుడు రెడీ అయిపోతాయి. ఎంతో హెల్దీ కదా సున్నుండ అంటే. అసలు బయట కూడా చాలా కాస్ట్. మీరు జస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ ఖర్చు పెడితే చాలు, చాలా సున్నుండలు. చూసారు కదా ఎంత పౌడర్ అయిందో హాఫ్ కేజీ పిండికి. ఇదిగోండి, ఇప్పుడు దీనిని నేను నెయ్యి వేసుకొని కలిపేసుకున్నాను. ఉండలు చుట్టాక మళ్ళీ చూపిస్తాను. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇందులో అయితే నెయ్యి వేసుకున్నాను నేను. నెయ్యి వేసేసుకొని ఇలా గట్టిగా కట్టుకోవాలన్నమాట. ఇప్పుడు రవ్వ లడ్డూలు కడతాం కదా, సేమ్ అలాగే ఇలా గట్టిగా కట్టుకుంటే ఎంతో రుచికరమైన అండ్ హెల్దీ సున్నుండ రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, నేనైతే చక్కగా ఎన్ని సున్నుండలు చేశాను చూడండి ఫ్రెండ్స్. ఎంత హెల్దీ సున్నుండ తక్కువ కాస్ట్లో మనకి రెడీ అయిపోతుంది. అదే బయట ఈ సిక్స్ చూసారా, ఈ సిక్స్ వాళ్ళు ఎంత వేస్తారు, మా అంటే హండ్రెడ్ రూపీస్ అలా వేస్తారు. కానీ అదే హండ్రెడ్ రూపీస్ మనం ఖర్చు పెట్టుకుంటే ఎన్ని సున్నుండలు సున్నుండలు వస్తాయి చూడండి. సో నాకు తెలిసి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.